ఇటు చూడు, ఇటు చూడు. ఎందుకురా?
Hello everyone, welcome back to our channel. నేను మీ స్వాతి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా వారి కోసం ఎదురు చూస్తూ నేను ఇంట్లో పనులు ఎలా చేసుకున్నాను, అందులో ఒకటి పాప స్కూల్ నుంచి వచ్చాక నా ఈవినింగ్ రొటీన్ అంటూ ఈవినింగ్ టు నైట్ రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే పాపను స్కూల్ నుంచి తీసుకొచ్చాను. ఇది పార్ట్ 3 అనమాట. Part 1, part 1, part 2, part 1 upload చేశాను. ఎలా అంటే అలా ఎందుకంటున్నానంటే, ఒకటేమో ఎర్లీ మార్నింగ్ తీసాను, ఒకటేమో ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ తీసాను, ఒకటి ఈవినింగ్ టు నైట్ తీస్తున్నాను, అందుకే అలా అంటున్నాను అనమాట. తర్వాత పాపకి నేను పాప స్కూల్ నుంచి తీసుకురాకముందే, అంటే వ్యాన్ దింపి తీసుకురాకముందే నేను నీళ్ళు అయితే వేడి చేసి పెట్టుకున్నాను. సిమ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే చాలా వేడిగా అయిపోతాయి, మంచిగా గ్యాస్ కూడా సేవ్ అవుద్ది అనమాట. అందులో వావిలాకు వేసాను. నీళ్ళైతే నాచు కలర్, నాచులాగా అనిపిస్తుంది, అంటే గ్రీన్ థిక్ కలర్లో అయిపోయినాయి. ఎందుకంటే తను బయటకు వెళ్తూ ఉంటుంది కదా, చాలామంది ఫ్రెండ్స్ తోటి బస్సులో వాళ్ళతోటి మీట్ అవుతూ ఉంటుంది, మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి ఈ వర్షాకాలానికి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకోకుండా వావిలాకైతే వేస్తాను. తర్వాత తనకైతే ఇలా టవల్తో అయితే లంగా ఓణిలాగా కట్టేసి పంపిస్తాను. ఇక అది రెడీ అవుతుంది, అంటే డ్రెస్ వేసుకుంటుంది. ఇక్కడ నేను వచ్చేసి ఇది వేరే బెడ్రూమ్ అనమాట. ఇది బెడ్రూమ్ అనే కన్నా స్టోర్ రూమ్ అనడం బెటర్, ఎందుకంటే ఈ స్టోర్ రూమ్ లాగానే ఉంటుంది. మాకు మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది కదా. చిల్డ్రన్స్ బెడ్రూమ్ మేము యూజ్ చేయము, I mean store room లాగా యూజ్ చేసుకుంటాం. అందులో పడుకోరనమాట, ఎవరైనా గెస్ట్లు వస్తే పడుకుంటారు, అంత వచ్చే గెస్ట్లు అయితే ఎవరు లేరు. ఇక్కడైతే ఇక నేను బట్టలు అయితే నానబెట్టేశాను. పాప రాగానే బట్టలు పని పెట్టుకుంటారనమాట. గిన్నెలు తోమేశాను, ఇంకా రైస్ కూడా బియ్యం కడిగేశాను. తను డైరీ చూపించింది, అందులో వాళ్ళ టీచర్ ఏం ఇవాళ తను టీచర్ ఏం చెప్పారు, ఇంకా మనం ఏం చేయించాలి అని చెప్పి ఆమె డైరీలో డీటెయిల్గా రాస్తుంది. ఇది 25th July అనమాట, థర్స్డే వ్లాగ్. ఇక్కడ నేను ఒక రోజు విడిచి ఒక రోజు అయితే వీడియో తీస్తున్నాను. డైలీ అయితే వీడియో తీయట్లే, ఎందుకంటే షార్ట్స్ అయితే ఎక్కువ అప్లోడ్ చేస్తున్నాను. అదేంటంటే సెకండ్స్ వీడియో కాబట్టి అందరూ చూస్తారు. లాంగ్ వీడియోస్ ఎక్కువ చూడటం లేదు. నాకు అసలు వ్యూస్ ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. మీరు లైక్ చేస్తే నాకైతే కొంతమంది రీచ్ అవుతుంది, వస్తే అనిపిస్తుంది. మంచి కంటెంట్తో అయితే తీస్తున్నాను. నాలాంటి చిన్నపిల్లల తల్లులు ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. ఇక్కడైతే నేను పాపకైతే హోంవర్క్ ఎలా చేయాలని డీటెయిల్గా చెప్పాను. అది మిస్టేక్స్ చేస్తుందనమాట. మిస్టేక్స్ అంటే లైన్స్ విడిచిపెట్టి వేరే లైన్లో రాస్తుంది. అందువల్ల పెన్సిల్తో డాట్స్ పెట్టి ఇస్తాను. తనకు క్లియర్గా మంచిగా రాస్తుంది అనమాట. ఇక వచ్చేసి నేను బట్టలు అయితే ఉతికేసాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను బాబుని వాకర్లో వేసి కిచెన్లో వాడిని ఉంచి వాడిని చూసుకుంటూ ఉతికేసాను. అందుకే ట్రైపాడ్ పెట్టడం రాలేదు. నేను కూడా బట్టలు ఎలా ఎలా ఉతుకుతానో కూడా చూపిద్దాం అనుకున్నాను డీటెయిల్గా. అంటే ఒక్కొక్కరు ఒక విధంగా ఉతుకుతారు. నేను ఫస్ట్ పెద్దవాళ్ళ తర్వాత చిన్నపిల్లలు ఉతుకుతాను అనమాట. ఇక్కడ ఉతికేసి జాడీస్ చేశాను. నాకైతే నీళ్ళు మొత్తం ఒడిచిపోవాలంటే నీళ్ళు మొత్తం కారిపోతాకే నేను తీగ మీద అయితే ఆరేస్తాను. అప్పుడప్పుడు అలా బయటకు వెళ్ళి అలా చూస్తానని చెప్పాను కదా. నేనైతే రైస్ అయితే పెట్టేశాను. 5:30 5:40కే నేను రైస్ వండేస్తాను. ఎందుకంటే పాప స్కూల్లో ఎప్పుడో తింటుంది కదా, అందువల్ల.
చేసినావా? పా.
ఫ్రెండ్స్, ఇక్కడైతే పాప అయితే సగం హోంవర్క్ చేసి మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. మిగిలింది చేయించాను. ఆగస్ట్ 5th నుంచి నాకు ఎగ్జామ్స్ ఉన్నాయంట. కొంచెం ఆ డైరీలో కూడా వాళ్ళు అంటే చదివించండి అని రాపించింది మేడం వాళ్ళ క్లాస్ టీచరు.
ఇది ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్సా?
మా ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ప్లీజ్, ప్రతి వీడియోలో అడుగుతున్నాను, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతుంది.
Art and craft.
ప్లీజ్ అండి, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకొద్దిగా గ్రో అవుతుంది ప్లీజ్. నేను ఇది దాదాపు 4 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. 1 ఇయర్ అయితే ఆపేసానులేండి. 1 ఇయర్ బాబు వల్ల, అంటే అప్పుడు బాబు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వడం వల్ల ఆపేసాను. ఇంకా ఎందుకు స్ట్రెస్ అని. ఇప్పుడు కొంచెం వాడు పెద్ద అయ్యాడు కాబట్టి మళ్ళీ తీస్తున్నాను. నా వీడియోస్ అయితే చిన్నపిల్లల్ని చూసుకుంటూ డైలీ వ్లాగ్స్, రొటీన్ అలాంటివి అయితే పెడతా ఉంటాను. ఇంకా ముందు ముందు అయితే నేను క్రాఫ్ట్స్ రీయూజ్ ఐడియాస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికి స్పెషల్గా అయితే ఒక ఛానల్ పెడదాం అనుకుంటున్నాను. తర్వాత బాబు అయితే బాగా ఆడి ఆడి పడుకున్నాడు. వాకర్లో ఆడి ఆడి వాడు పడుకున్నాడు. వాడు బెడ్రూమ్లో ఉంచి పెరిగా పడుకోబెట్టేసి వచ్చాను. బెడ్రూమ్లో నుంచి నేను కిచెన్లోకి రావాలంటే దాదాపు నాకు 10 మినిట్స్ పడుతుంది. ఎందుకంటే ఆ సౌండ్, తలుపు అనేది సౌండ్ వస్తూ ఉంటుంది, కిర్రమని సౌండ్ వస్తుంది. నాకైతే వాడు ఎక్కడ లేస్తాడో, నన్ను పని చేస్తాను చేయనిస్తాడో లేదో. అప్పటికి నేను ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు అసలు ఏం పని ఉంచుకోకుండా, అందరు చేసినట్లు కాకుండా నాకు నేనుగా 2 అవర్స్ అడ్వాన్స్డ్గా పనులు చేసుకుంటూ ఉంటా. అయినా కూడా పిల్లలు ఉన్న దగ్గర చాలా పని ఉంటుంది, ఒకదాన్ని చేసుకోవాలి కాబట్టి నిమిషం కూర్చోను. అందులో ఒకటి నేను వీడియో మాట్లాడాలి అని చెప్పేస్తే నోట్స్ అంతా ప్రిపేర్ చేసుకొని రాసుకొని మరీ మాట్లాడతా. చాలా కష్టం, నాకైతే కష్టంగానే ఉంది. కానీ కష్టం కూడా నేను ఇష్టంగా మార్చుకుంటున్నా. నాకు సంపాదన లేకపోవచ్చు కానీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలామంది ఇంట్లో ఉంటున్నావు కదా, ఏం చేస్తున్నావు, ఆ పిల్లల్ని చూసుకోవడం కూడా అది పెద్ద పనా అని అనుకుంటూ ఉంటారు. కాదు, చాలామంది అలాగే అనుకుంటారు. కానీ పని కాదు అది, పెద్ద ఇది జాబ్, అంటే శాలరీ లేని జాబ్ అనమాట. శాలరీ వచ్చే వాళ్ళకైతే అది శాలరీలో మర్చిపోతారు. సో వాళ్ళకి మంత్లీ శాలరీ వస్తుంది కాబట్టి, మాకు మంత్లీ శాలరీ ఉండదు కాబట్టి ఈ కష్టం ఎవరు గుర్తించరనమాట. సో ఇది నేను ఈవినింగ్ నుంచి నైట్ చేసుకునే పనులు రేపు పొద్దున నాకు పనులు ఆలస్యం కాకోకుండా చూస్తుంది అనమాట. అంటే అలా ప్రిపేర్ చేసుకుంటాను నేను. గిన్నెలు తోమాలంటే ఒకటి రెండు ఏమైనా మిస్ అయితే మళ్ళీ వెంటనే పోయి హాల్లో ఏమైనా ఉన్నాయా, బెడ్రూమ్లో ఏమైనా ఉన్నాయా అని చూసుకుంటూ ఉంటాను నేను. ఇది ఎక్సో అది డబ్బా ఉంది కదా, ఆ డబ్బా ఫస్ట్ ఒకసారి కొనుక్కున్నాను, ఇక అదే వాడతానన్నమాట. అందులో 5 రూపీస్ విమ్ సబ్బు ఉంటాయి కదా, అవి వేసుకుంటాను. ఆ ఒక్క సబ్బు నాకైతే 4 అంటే ఒక 2-3 వారాలు వస్తుంది అనమాట. అలా చేస్తాను నేను. ఇంకా వచ్చేసి అయితే ఒక్కొక్కసారి బట్టల సబ్బు మనకు అరిగిపోతుంది కదా, అరిగిపోయే సబ్బుతో రుద్దడం రాదు కాబట్టి అది కూడా గిన్నెల సబ్బులో అంటే గిన్నెల డబ్బాలోనే వేస్తాను. నాకు సింక్ దగ్గర అసలు ఇట్లా వాటర్గా ఉంటే ఇష్టం ఉండదు, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే బొద్దింకలు, ఈగలు, దోమలు వస్తూ ఉంటే వర్షాకాలం కదా ఫ్రెండ్స్, అందుకే. ఇక్కడ నేనైతే నిమిషం కూడా ఖాళీగా ఉండనని చెప్పాను కదా, అది నాకు గొప్పగా చెప్పుకోవడం. ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నామనుకోండి, ఆ ఖాళీగా ఉన్న టైంలో ఈ పని చేసుకుంటే బాగుండేది అనిపిస్తుంది నాకైతే, అలాగే అనిపిస్తుంది. పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, పోనీలే సగం వాళ్ళు చేసినా సగం నేను చేసుకోవచ్చు అనిపిస్తుంది. ఇక్కడ బాబుది ఉగ్గు గిన్నె చెంచా చూపిస్తున్నాను నేను. ఇది నేను 5:30 5:40 మధ్యలో బట్టలు వాష్ చేశాను. ఇప్పుడు నేను 6:30 7 దాటిందనమాట. ఆ టైంలో ఆరేస్తున్నాను, ఎందుకంటే నీళ్ళన్నీ కిందికి పోవాలంటే కింద ఒడిసిపోవాలి, దానివల్ల తీగ అనేది బరువు అవ్వదు, చాలా తేలిగ్గా ఆరేయచ్చు మనం కూడా, తొందరగా ఆరిపోతాయి. నైట్ అంతా ఉంచుతాను. ఒక బాబు మాత్రం అసలు ఉంచను, బాబు అయితే బెడ్రూమ్లో వేస్తాను. అది కూడా మీకు ఇప్పుడు వీడియో క్లిప్ అయితే ఇందులో యాడ్ చేశాను. రిక్వెస్ట్ చేస్తున్నాను కదా, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి ప్లీజ్. ఎందుకంటే అసలు నేను ఏం మాట్లాడాను ఈ వీడియోలో, ఎంతో కొంత మెసేజ్ ఉందని అయితే నేను వీడియో తీయట్లేదు, అలాగే అప్లోడ్ కూడా చేయట్లేదు. సో నేను డైలీ ఎలాగో పెట్టట్లేదు కాబట్టి 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి పెడతాను. అది కూడా 1 to 2 అంటే ఆఫ్టర్నూన్, అది ఆఫ్టర్నూన్ 1 to 2 మధ్యలో వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే జూలై 25th Thursday vlog అనమాట. బాబు అయితే లేచాడు ఫ్రెండ్స్. నేనైతే తలుపు ఎంత సౌండ్ చేయకుండా వద్దామన్నా తలుపు అయితే సౌండ్ వచ్చింది. వాడు చిన్న సౌండ్ కూడా లేస్తున్నాడు. పిన్ డ్రాప్ సైలెన్స్ అయితేనే పాప బాబు ఇద్దరు పడుకుంటారు. వాడు చిన్నప్పటి నుంచి అంతే, పాప కూడా అంతే చేసేది నన్ను. ఇక అప్పుడు అదొకతే కాబట్టి ఎలాగోలాగా పని చేసుకున్నాను. కాకపోతే ఇప్పుడైతే ఎంత అడ్వాన్స్డ్గా ఆలోచించి పని చేసుకుంటున్నాను అంటే, ఇంకా వాళ్ళు పడుకున్న టైంలో నేను వీడియో ఎడిట్ చేసుకోవాలి, వీడియో వాయిస్ ఓవర్ చేసుకోవాలి. వాళ్ళు పడుకున్న టైంలోనే నేను తమ్నైల్ పెట్టుకొని వీడియో షెడ్యూల్ పెట్టుకొని పడుకుంటానన్నమాట. నాకు ఒకసారి నైట్ 12:30 1 అవుతుంది. వాడికి ఇక ఫీడ్ చేసి వాడిని పడుకోబెడతాను. వాడు 2 అవర్స్ వరకు వాడు లేవడు నైట్ టైము. ఒక్కోసారి నేను స్టోర్ రూమ్ అని చెప్పాను కదా, ఒక బెడ్రూము, ఆ బెడ్రూమ్లోకి వచ్చి వాయిస్ ఓవర్ చేసుకుని ఉంటానన్నమాట. నాకు చాలా అంటే పెద్ద కోరిక అనమాట, యూట్యూబ్ సక్సెస్ అవ్వాలి నా ఛానల్ అని చెప్పేసి ఎంత పట్టు వదలని విక్రమార్కులాగా ప్రయత్నిస్తున్నా.
నన్ను సపోర్ట్ చేయడం అంతా మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియోకి ఒక పెద్ద లైక్ చేయండి ప్లీజ్, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అస్సలు మర్చిపోవద్దు. ఈ స్టోర్ రూమ్ అని చెప్పాను కదా, ఇదేనండి. ఒకవేళ ఎక్కువ వర్షం వచ్చినప్పుడు బట్టలు బయట ఆరకపోతే ఇక్కడ ఆరేస్తాను. ఎలాగో కంఫర్ట్లో జాడిస్తాను కాబట్టి అంత స్మెల్ అయితే రావు. ఒకవేళ అంత స్మెల్గా వస్తే ఆ స్ప్రే అయితే చేస్తాను. ఇక బాబు బట్టలు అయితే ఎప్పటికప్పుడే ఉతికేసుకుంటానమాట. వాడు ఎక్కువ ఇన్నర్స్ ఉంటాయంటే అండర్వేర్స్ ఉంటాయన్నమాట. వాడి ఒకటి అలర్ట్ చేస్తూ ఉంటాడు, మోషన్ పోతూ ఉంటాడు. ఈ మధ్యనైతే వాడు పనులు వస్తున్నాయి కదా, వాడికి ఎక్కువ మోషన్ వామిట్ అవుతుంది. వాడిని చూసుకుంటూ నేను వీడియోస్ తీస్తూ ఎడిట్ చేసుకుంటూ పాపను స్కూల్కి పంపిస్తూ మళ్ళీ మా వారు వస్తే తను చూసుకోవాలి. మా వారి కోసం వెయిటింగ్ అనమాట. నేను పాపకి 2 నోట్సులు బుక్ కవర్స్ వేయాలన్నమాట. అంటే వాళ్ళ స్కూల్లోనే ఇస్తారు వాళ్ళు. తెచ్చుకుంది 2 ఏమో వాటికి వేయలేదు. అంటే వాళ్ళ డాడీ వేద్దాంలే అని చెప్పారు కానీ తను వేయించుకోలేదు, ఇక తను కూడా వేయలేదు. అయితే వాళ్ళ క్లాస్ టీచర్ చెప్పారంట వేయించుకొని రామని చెప్పి. ఇక్కడైతే బాబు ఆడుకున్నవి పాప చిందరవందరగా పడేసినవన్నీ దాని హ్యాండ్ బ్యాగ్ ఇది అనమాట. చిన్నప్పుడు దానికి ఇందులో టాయ్స్ వేసి దాన్ని క్యారీ చేయమని చెప్పేది జర్నీ చేసేటప్పుడు. ఆ బ్యాగ్లోనే అన్నీ వేస్తున్నాను. ట్రైపాడ్ నట్ సెట్ చేసుకుంటూ కిచెన్లోకి, హాల్లోకి, బెడ్రూమ్లోకి సెట్ చేసుకుంటూ వీడియో తీయడం చాలా కష్టం ఫ్రెండ్స్. కానీ నాకు తీయాలనే తపన, వీడియో అప్లోడ్ చేయాలనే ఆశ బాగా ఉంది. సో వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందో అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోకి అయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ అందరి ఆదర అభిమానాలు ఎప్పటికీ ఇలాగే ఉండి మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాను. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను ఖచ్చితంగా. నా ఇద్దరు పిల్లలతో నా రొటీన్స్ వీడియోస్లో వ్లాగ్స్ అయితే మీ ముందుకు ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ పవర్ పోయింది, నేను వేరే లైట్ వేసుకున్నాను.
ఇక వాళ్ళ డాడీ వస్తా అని కాల్ చేశారు, వచ్చారనమాట. మేమైతే తినేసాం. ఇంకా వాళ్ళ డాడీ తినలేదు, తనకి బుక్స్ కవర్స్ వేస్తున్నాడు అనమాట. సో వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి అయితే వెళ్ళండి. Thanks for watching friends. Bye bye, take care all. Bye bye, thank you.